అలాంటి తిక్క వాళ్ళ దగ్గర, పిచ్చోళ్ళ దగ్గర కూడా రాష్ట్రాన్ని కాపాడడానికి ఏం చేయాలో ఆలోచించాలి ఇప్పుడు. Not only for Andhra Pradesh, it is a case study for the country. దేశానికి కూడా ఒక కేస్ స్టడీ ఇది ఇప్పుడు.
అమరావతి రాజధాని ప్రస్తుతం ఎలా ఉంది? ఈ ఐదేళ్లలో అమరావతి నుంచి రాజధానిని తరలించే ఒక ప్రయత్నం అయితే జరిగింది. కనీసం ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ని అలాగే జ్యుడిషియల్ క్యాపిటల్ని ఈ రెండింటినన్నా ఇక్కడి నుంచి తరలించే ప్రయత్నం జరిగింది వైసీపీ పాలనలో. వైజాగ్ ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్, కర్నూలుకి జ్యుడిషియల్ క్యాపిటల్ రెండింటిని మారుస్తామంటూ అప్పట్లో పెద్ద ప్రహసనమైన నడిచింది. ఇది రాజకీయంగాను, ప్రజల ఎమోషన్స్ పరంగాను, ఆర్థికంగాను చాలా తలనొప్పులు తెచ్చిపెట్టింది, ఈవెన్ లీగల్గా కూడా. సో ఇప్పుడు ప్రభుత్వం మారింది, మళ్ళీ టీడీపీ అలాగే ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చింది. వీళ్ళు రాజధాని అమరావతి అని చెప్తున్నారు. దీన్ని డెవలప్ చేసేందుకు ఓ బ్లూ ప్రింట్ ఏదైతే ఉంటుందో అది రెడీ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో అసలు అమరావతి ప్రస్తుతం ఎలా ఉంది, ఎంతవరకు నష్టపోయింది ఆర్థికంగా అనే అంశాల మీద శ్వేతపత్రాన్ని రిలీజ్ చేశారు నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి హోదాలో. ఆ సందర్భంగానే ఏబీపీ నెట్వర్క్ ఆయన ఒక ప్రశ్న అడిగింది. ఏంటంటే, సార్ మీరు ఇప్పుడు సీఎం అయ్యారు, అమరావతి రాజధాని అంటున్నారు. జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు ఏపీ రాజధాని ఒకటి కాదు మూడు, వైజాగ్ అసెంబ్లీ మాత్రం ఇక్కడ ఉంటుంది అమరావతిలో, కర్నూలులో హైకోర్టు, ఇలాగ మూడు రాజధానులను అయితే విభజించే ప్రయత్నం అయితే చేసింది ఏపీకి. మరి భవిష్యత్తులో ఎవరన్నా ఒక ముఖ్యమంత్రి వచ్చి తను కూడా అమరావతిలో రాజధాని కాకుండా రాజధాని ఇక్కడి నుంచి తరలించుకుపోవడానికి ఏ కడపకో, విశాఖకో, లేకపోతే శ్రీకాకుళమో ఇలాంటి ప్రాంతాలకు తరలించే ప్రయత్నం చేస్తే దాన్ని ఎలా అడ్డుకోవాలి? అప్పటికి బిజినెస్ పరంగానో లేదా పెట్టుబడుల పరంగానో ఇక్కడ ఎంతో ఆర్థికంగా ఇన్వెస్ట్మెంట్స్ చేస్తుంటారు కదా, వాళ్ళ పరిస్థితి ఏంటి, ఇక్కడ ప్రజల పరిస్థితి ఏంటి? సో అలాంటి వీలు లేకుండా లీగల్గా అంటే న్యాయపరంగా అమరావతి ఏపీకి రాజధాని అనేలాగా నిర్ణయించే అవకాశం ఉందా అని ఏబీపీ అడిగింది. దానికి సీఎం హోదాలో నారా చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ ఖచ్చితంగా దీని మీద మేము దృష్టి పెడతాము, అమరావతి మాత్రమే ఏపీకి రాజధాని ఉండేలాగా లీగల్గా ఎలాంటి చర్యలు తీసుకోవాలో కూడా మేము చూస్తాము, దీని మీద ఖచ్చితంగా దృష్టి పెట్టాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే ఏ ముఖ్యమంత్రి పడితే ఆ ముఖ్యమంత్రి వచ్చి రాజధానులు మార్చేసుకుంటామంటే ప్రజలు తీవ్రంగా నష్టపోతా పోతారు, ఆర్థికంగా కావచ్చు, ఇతర అంశాల పరంగా కావచ్చు, ఉద్యోగాలు, ఉత్పత్తి రంగం ఇవన్నీ కూడా దెబ్బతింటాయి. కాబట్టి ఖచ్చితంగా అలాంటి అవకాశం లేకుండా ఏపీకి అమరావతి మాత్రమే రాజధాని అనేలాగా న్యాయపరంగా ఎలాంటి చర్యలు తీసుకోవాలో అవన్నీ ఆలోచిస్తామని చెప్పారు. నిజానికి రాజధానులు మార్చాలంటే చాలా పెద్ద తతంగమే ఉంటుంది. కానీ సీఎంలు క్యాంప్ ఆఫీసులు పెట్టుకుంటున్నాము అనే వంకతో వాళ్ళకి నష్టం వచ్చిన వాళ్ళకి నచ్చిన ప్లేస్కి వెళ్ళిపోయి అక్కడి నుంచి పరిపాలన సాగించే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది. సో అలాంటి వాటన్నింటికీ కూడా చెక్ పెట్టేలాగా ఏదన్నా న్యాయపరంగా ఒక చర్య తీసుకునే అవకాశం ఉంటుందా అనే దాని మీద దృష్టి పెడుతున్నట్టు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు చెప్పారు. మొత్తం మీద ఏబీపీ అడిగిన ప్రశ్నకైతే ఆయన ఖచ్చితంగా దీని మీద దృష్టి పెడతాం ఈ సమస్య మీద. ఇలాంటి అంటే ఇతర రాష్ట్రాలు ఎక్కడ జరగంది ఏపీలో జరిగింది కాబట్టి ఖచ్చితంగా ఇది మిగతా చోట్ల కూడా రిఫరెన్స్ లేదు. ఇలాంటి అంశాలకి ఎలా అడ్డుకట్ట వేయాలనే దాని మీద దృష్టి పెడతామని ఆయన ముఖ్యమంత్రి హోదాలో ఏబీపీకి సమాధానం ఇచ్చారు.